ఓం శ్రీమాత్రే నమః. ధనస్సు రాశి వారికి అక్టోబర్ 19, 20 తేదీల్లో ఒక స్త్రీ వల్ల జరిగేది తెలిస్తే షాక్ అవుతారు. ఈ ధనస్సు రాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహ ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ధనస్సు రాశి వారికి గురువు అనుకూలంగా ఉండటం వల్ల కొత్త అవకాశాలు లభించబోతున్నాయి. గ్రహాల మార్పు వల్ల మీ జీవితంలో కొన్ని అదృష్టాలు అయితే రాబోతున్నాయి. వ్యాపార విస్తీర్ణకు కొత్త అవకాశాలు రాబోతున్నాయి. కొత్త మార్గాలు మీకు లభించబోతున్నాయి. కుటుంబ సభ్యుల మద్దతు లభించబోతుంది. మీరు అనుకున్న పనులు ఈ సమయంలో పూర్తి చేసుకుంటారు. గతంలో ఉన్న సమస్యలు, ఇబ్బందులు, అడ్డంకులు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా ఉండబోతుంది. మూసుకుపోయిన ధన ద్వారాలు ఈ సమయంలో తెరుచుకోబోతున్నాయి. ఊహించని అదృష్టం మీకు కలిసి రాబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా గ్రహాల మార్పు వల్ల మీ జీవితంలో కొన్ని ఊహించని మార్పులు అయితే రాబోతున్నాయి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ వాసుదేవ్. వీరి యొక్క సెల్ నెంబర్ 8688575793. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడి కోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లోనే స్వయంగానే పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. మీ యొక్క ప్రతి సమస్యకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది అని చెప్పచ్చు. ధనస్సు రాశి అనేది రాశి చక్రంలోనే 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ ధనస్సు రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి గురువు. ధనస్సు రాశి వారికి ఈ సమయంలో గ్రహాల మార్పు వల్ల మీ జీవితంలో ఊహించని అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ సమయంలో గ్రహ ప్రభావం మీపై ఎక్కువగా ఉండబోతుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో అస్సలు స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, అప్పుడే మేము చెప్పేది మీకు అర్థం అవుతుంది. ధనస్సు రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లు అయితే ధనస్సు రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. వీరిని చూస్తే ఎదుటి వ్యక్తులు ఆకర్షితులు అవుతారు. వీరికి ప్రేమ, కోపం అయితే ఎక్కువగా ఉంటుంది. ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ అనేది వీరికి ఉంటుంది. వీరు చాలా నిజాయితీ పరులు, అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఈ రాశిలో జన్మించిన వారు జీవితంలో ఎన్నో కష్టాలను, నష్టాలను, బాధలను అయితే అనుభవిస్తూ ఉన్నారు. వీరు ఏ పని చేసినా ఎన్నో నష్టాలను అయితే ఎదుర్కొన్నారు. వీరి జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని శ్రమ పడుతూ ఉంటారు. దానికోసం ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ధనుస్సు రాశిలో జన్మించిన వారికి పట్టుదల, ధైర్యం, ఆత్మవిశ్వాసం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరికి ఉన్న దాంట్లో 10 మందికి సహాయం చేసే జాలి గుణాన్ని కలిగి ఉంటారు. అందరికీ సహాయం చేస్తారు. కానీ వీరు ఆపదలో ఉన్నప్పుడు ఎవ్వరు కూడా వీరికి సహాయం అనేది చేయరు. ముఖ్యంగా వీరి యొక్క రక్త సంబంధికులు, వీరి యొక్క కుటుంబ సభ్యులు, వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. దానివల్ల వీరు ఎన్నో కష్టాలను, నష్టాలను అయితే ఎదుర్కొంటూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం ఉంటుంది. ధనస్సు రాశి వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరు ఏ పని చేసినా ఆలోచించి తెలివిగా చేస్తారు, పట్టుదలతో చేస్తారు. వీరు నా అనుకున్న వారి కోసం ఏదైనా చేస్తారు. నమ్మిన వారి కోసం ఎంత పెద్ద త్యాగాన్నైనా చేస్తూ ఉంటారు. ఈ ధనస్సు రాశిలో జన్మించిన వారు దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. పెద్దల పట్ల కూడా వీరు అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. వీరు దైవానికి చాలా దగ్గరగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు అందరినీ గుడ్డిగా నమ్మడం వల్ల అనేక కష్టాలను అయితే ఎదుర్కొంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ధనుస్సు రాశి వారికి మాత్రం అక్టోబర్ 19, 20 తేదీల్లో ఒక స్త్రీ వల్ల అయితే మీ తలరాత అనేది మారబోతుంది. ఈ సమయంలో ఒక స్త్రీ కారణంగా మీ జీవితం మారబోతుంది. మీరు ఉన్నత స్థానాలకు వెళ్ళబోతున్నారు. వారి యొక్క రాక మీ జీవితంలో ఉన్న దరిద్రాన్ని తొలగించబోతుంది. ఈ సమయంలో అయితే ఆ స్త్రీ యొక్క రాక మీ జీవితంలో కొత్త అధ్యయనాన్ని సృష్టించబోతుంది. మీకు ఈ సమయం అనుకూలమైన సమయం అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో కొత్త అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఈ 2 రోజులు కాలం అనుకూలంగా ఉండబోతుంది. ఈ 2 రోజుల్లో మీ యొక్క పాత స్నేహితులను కూడా మీరు కలుసుకుంటారు. దానివల్ల మీరు చాలా ఆనందంగా ఉంటారు. కుటుంబ సభ్యులతో సమయాన్ని గడుపుతారు. ఒక పండగ వాతావరణం మీ ఇంట్లో నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మద్దతు కూడా మీకు లభిస్తుంది. వ్యాపార విస్తీర్ణ జరుగుతుంది. వ్యాపారంలో ఎన్నడూ చూడని లాభాలు చూస్తారు. మీకు కొత్త మార్గాలు కూడా ఈ సమయంలో లభించబోతున్నాయి. వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఈ వారం తర్వాత వివాహ సంబంధాలు సెటిల్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఉద్యోగ ప్రయత్నాలు కూడా మీకు ఫలిస్తాయి. మీరు కోరుకున్న రంగంలోనే మీకు ఉద్యోగం లభిస్తుంది. వ్యాపారంలో మీకు ఎన్నడూ చూడని లాభాలు చూస్తారు. సంఘంలో మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. మీ లక్ష్యాలను మీరు చేరుకుంటారు. మీరు ఏదైతే అనుకుంటారో దాన్ని మీరు ఈ సమయంలో ఖచ్చితంగా సాధిస్తారు. ఈ 2 రోజుల్లో ఒక స్త్రీ కారణంగా మీ జీవితం మారబోతుంది. మీ దశ అనేది మారబోతుంది. ఒక స్త్రీ వల్ల మీ యొక్క అనేక సమస్యలు తొలగిపోతాయి. మీ లైఫ్ అనేది చేంజ్ కాబోతుంది. మీ లైఫ్లో ఊహించని అదృష్టం మీకు కలిసి రాబోతుంది. ఆ యొక్క స్త్రీ ఎవరో కాదు, మీ యొక్క లైఫ్ పార్ట్నర్ కావచ్చు, మీ యొక్క ప్రేయసి కావచ్చు, లేదంటే మీ యొక్క స్నేహితురాలు కావచ్చు. వారు మీకు మంచి మంచి సలహాలు సూచనలు ఇస్తారు. దానివల్ల మీ జీవితం మారుతుంది. మీ జీవితంలోకి ఒక లైఫ్ పార్ట్నర్గా కూడా ఆమె రావచ్చు. వారి వల్ల మీకు అదృష్టం అయితే కలిసి వస్తుంది. ఈ 2 రోజులు మీరు అనుకున్న పనులన్నీ అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. గ్రహ ప్రభావం మీ జీవితంలో కొత్త మార్పులను తేబోతుంది. ఈ 2 రోజులు అయితే దైవం తోడు కూడా మీకు ఉండబోతుంది. ఈ సమయంలో లక్ష్మీదేవి ఆరాధన ఎక్కువగా చేసుకోండి. లక్ష్మీదేవి ఫోటో ముందు ఆవు నెయ్యితో మీరు దీపాన్ని వెలిగించండి. నిత్యం దీపారాధన చేసుకోవడం వల్ల మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. అలాగే లక్ష్మీదేవి అష్టోత్తరాలు నిత్యం చదువుకోండి. మంచి ఫలితాలు మీకు వస్తాయి. దాన ధర్మాలు ఎక్కువగా చేయండి. గోమాతకు కూడా ఏదైనా దాన వేయండి. పేదలకు మీరు మీకు తోచిన సహాయాన్ని అందించండి. మీకైతే ఈ సమయంలో మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఊహించని అదృష్టం మీకు కలిసి వస్తుంది. పాత బాకీలు కూడా ఈ 2 రోజులు వసూలు అవుతాయి. మోసుకుపోయిన ధనద్వారాలు మీకు తెరుచుకుంటాయి. ఈ సమయంలో చేపట్టిన ప్రతి పనిలో విజయం లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.